హాయ్, హలో, నమస్తే, వనక్కం, ఆదాబ్ and welcome back to our channel. So మీకు అర్థమైపోయి ఉంటుంది thumbnail చూసిన తర్వాత India నుంచి అయితే parcel వచ్చింది. ఫర్ the first time తెప్పించుకున్నా. ఇంకా ఉన్నాయి చాలానే కొన్ని తెప్పించుకున్నట్టు. ఐడియా కోసం బేసిక్ గా నాకు కావాల్సినవి ఓన్లీ మినిమం థింగ్స్ తెప్పించుకున్నా. కానీ అయినా కూడా ఇది 12 kgs అని అయితే ఇక్కడ చూపిస్తా ఉన్నది. దీంట్లో నేను కొన్ని బట్టలు తెప్పించుకున్న, snacks అండ్ కొంచెం ఫేస్. అసలే ఇక్కడికి వచ్చినాక మస్తు జుట్టు ఊడుతా ఉన్నది. నేను హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకున్న హెయిర్ ఆయిల్ అయితే తెచ్చుకోలేదు, ఆయిల్ తీసుకురావద్దు అని అన్నారు. సో first time కదా, నాకు ఐడియా లేదు, తెచ్చుకోవద్దంటే తెచ్చుకోలేదు. చూద్దాం నెక్స్ట్ time ఎట్లుంటుందో. సో హెయిర్ కి సంబంధించిన కొన్ని ప్రోడక్ట్స్. సో నేను తెచ్చిన ప్రోడక్ట్స్ ఏవైతే పెట్టుకున్నామో అవన్నీ అయితే వచ్చేసినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే ఒకవేళ ప్రోడక్ట్స్ నేను తీసుకురానివి ప్రోడక్ట్స్ ఏమన్నా ఉంటే కస్టమ్స్ వాళ్ళు ఇది ఓపెన్ చేసి చెక్ చేసి ఆ ఐటమ్స్ తీసి పడేసే ఛాన్సెస్ ఉంటాయి. సో అట్లా ఏం జరగలేదు, ఎందుకంటే వాళ్ళ సీల్ ఏం లేదు ఇక్కడ. సో let's try open చేద్దాం. ఓపెన్ చేసి ఏమున్నాయో ప్రోడక్ట్స్ చూద్దాం. మంచిగా థర్మాకోల్ పెట్టి అయితే వేసిండ్రు. తీయంగానే ఫస్టే ఒక స్వీట్ డబ్బా అయితే అనిపించింది. స్వీట్ తినక ఎన్ని రోజులు అవుతుందో. బింజ్రాజ్ స్వీట్స్ ఇదొకటి. ఇయర్ ఫోన్స్ అండ్ గప్చుప్సా కాదు, ఇయర్ ఫోన్స్ అట్లా రాసి. ఇదేంది బెల్లం టీ ఫిల్టర్ ఇక్కడ ఒకటి ఉన్నది, కానీ ఒకటి ఎక్స్ట్రా పంపించమని చెప్పిన. ఇక్కడ నేను ఇండియన్ స్టోర్ లో చూస్తే ఇది $10 ఉన్నది. సో అవసరం లేదనుకొని తెప్పించుకున్నా. వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ కాబట్టి. ఇగో ఇది నా హెయిర్ కాదు, గుడ్ వైబ్స్ వాళ్ళది ఫేస్ స్క్రబ్. ఇది 24 క్యారెట్స్. ఇది కూడా ఫేస్ సంబంధించిందే, ఫేస్ బ్లీచ్. అండ్ పానీపూరి మసాలా. ఇక్కడ పానీపూరి చేసుకుందామని పానీపూరి మసాలా, ఇంకోటి డబ్బా మసాలా. అయితే దేవుని దగ్గర పెట్టుకోవడానికి ధూప్ స్టిక్స్ దీంట్లో ఇట్లా పెట్టుకోవచ్చు స్టాండ్. ఇక్కడ ఇది దొరకలే, నేను ఇండియన్ స్టోర్ లో కూడా చూసినా ఉన్నాయి, కాకపోతే రేట్ చాలా ఎక్కువ అనిపించింది. సో ఇదొకటి. మెబిలిన్ వాళ్ళది ఫౌండేషన్. ఇది ఇంట్లో నేను ఎప్పుడో కొని పెట్టుకున్నా, అట్లా పడి ఉంటది, ఇక్కడ ఏమైనా ప్లాంట్స్ పెట్టుకోవచ్చు అని తెప్పించుకున్నా. ఇదొకటి. వ్యాక్సిన్ బుక్, వ్యాక్సినేషన్ బుక్. ఇక్కడ మీకు పిల్లలు ఉంటే వాళ్ళకి స్కూల్లో అడ్మిషన్ తీసుకోవాలి అంటే చిన్నప్పటి నుంచి వేసిన వ్యాక్సినేషన్ రికార్డ్స్ ఉండాలి. సో అది ఇది ఆయాన్స్ది. పానీపూరి. అయాన్ష్, అయాన్ష్.
పానీపూరి, ఇగో పానీపూరి మసాలా, పానీపూరి చాలా పెద్ద ప్యాకెటే పంపింది. ఓ మాకు ఒక 6 నెలల వరకు వస్తుంది. ఇదేంటిది బాక్స్? ఇది చాపర్, ఇంట్లో ఉండేటి. ఓకే, ఇది ఒకటి హెయిర్ కలర్. ఇది ఏంటిది? ఇది ఆయిల్ ఆయిల్ ఉంది. కరివేపాకు అండ్ మసాలా. నేను మా మమ్మీ నాకు అన్ని సర్ప్రైజ్ ఇస్తాను, ఇట్లేం చెప్పలే నాకు ఇవి పంపిస్తానా అని. కరివేపాకు పొడి పేస్ట్, ఏదో పచ్చడి కరివేపాకుది. ఏవో ఇంట్లో ఉన్న చీరలు ఎప్పుడన్నా కట్టుకుంటే ఫంక్షన్స్ ఉంటే అట్లా పడి ఉంటాయి. నేను ఇది కొన్న మీషోలో కొన్నా కానీ నాకు అసలు ఎప్పుడు వాడలే, సో అవి పంపించింది. ఇప్పుడు ఇటు సైడ్ పెడతా. నేను మీషోలో చాలా ప్రోడక్ట్స్ కొన్నా, ఎందుకంటే నేను గోల్డ్ తెచ్చుకోలే. దానికి నేను గోల్డ్ తెచ్చుకోవాలంటే దానికి డిక్లేర్ చేయాలి, వాటికి రిసిప్ట్స్ చూపించాలి అని అన్ని లాకర్లో పెట్టి వచ్చేసిన. చాలా బేసిక్ గా మినిమం తెచ్చుకున్నా అంతే. అందుకని మీషోలో కొన్ని కొన్నా అన్నట్టు. సో ఇది ఆ నెక్లెస్, ఇది ఇయర్ రింగ్స్ అండ్ బాగుంది. ఇప్పుడు నేను కొన్నవన్నీ చాలా మటుకు మీషో నుంచే ప్రోడక్ట్స్ అన్ని వస్తూ ఉంటాయి. ఇదే స్టార్టింగ్, ఇక ఇక్కడ నుంచి అన్ని అవే. ఇది కూడా అంతే. ఇది ఏంటంటే నెక్ చైన్. నేను చెప్పినట్టు నేను అంత గోల్డ్ అలా పెట్టేసి వచ్చిన. అయితే ఇక్కడ ఇట్లా తాళిబొట్టు వేసుకొని తిరిగితే ఫ్రెండ్స్ ఇక్కడ తెలిసిన వాళ్ళు తిడుతా ఉన్నారు అన్నట్టు, గోల్డ్ వేసుకొని బయట తిరగొద్దు, దొంగలు వాళ్ళు వచ్చి తీసుకుంటే ఎట్లా, గోల్డ్ వేసుకోవద్దు అని. అందుకని ఒక చిన్న చైన్ తెప్పించుకున్నా. ఇది హోమ్ డెకర్. మాకు ఇక్కడ దేశీ వాళ్ళు అంటే ఇండియన్స్ ఉండేటోళ్ళు చాలా మంది మంచిగా ఇంటిని బయట డెకరేట్ చేసుకుంటున్నారు. సో ఇవన్నీ నేను ఇక్కడ ఇండియన్ స్టోర్ లో కొనాలంటే రేట్ ఎక్కువ, సో ఇవి తెప్పించుకున్నా. అన్ని ఫిషెస్ మీకు గలగల వినిపిస్తుంది కావచ్చు. ఇవి నేను మళ్ళీ మొత్తం డెకరేట్ చేసుకొని చూపిస్తా. ఇదొకటి. అబ్బో చాలానే ఉన్నాయి రో. నాకు తెలిసి ఇది దేవుని ఫోటోలు అనుకుంటానా, let's see. Okay, ఇది కూడా అంతే, సమ్ హోమ్ స్టిక్కర్స్, అన్ని హోమ్ డెకర్ సంబంధించినవి. ఇవన్నీ వాల్ డెకర్ చేసుకునేటి. ఇవన్నీ నేను మీషోలోనే కొన్నా. ఇదేంటిది? ఓ దేవుడి పటం ఒకటే పంపిందా ఏంది? ఇదొకటి. ఇది చాలా పెద్దదంటే ఖచ్చితంగా స్నాక్సే. అబ్బో.
ఇది నాకు తెలిసి పూస కావచ్చు. పూస. ఇంకేంది, మాకు ఈ రోజు నుంచి సాయంత్రం మంచింకి వచ్చేసినాయి. అండ్ ఇంకొకటి ఇదేదో పచ్చడి లాగా ఉన్నది. ఎస్, పచ్చడే. ఇది మామిడికాయ పచ్చడి, మ్యాంగో పికిల్. నేను వచ్చేటప్పుడు కొంచెం తెచ్చుకున్నా, సో అది అయిపోయింది, అందుకని మళ్ళీ ఇంకొకటి పెట్టించింది. ఇది ఒకటి కరివేపాకు, అదేంటిదో పేస్ట్, మరి దాని మీద కరివేపాకు పేస్ట్ అని ఏదో రాసిండ్రు, చూడాలి అదేం చట్నీయో. ఇంకోటి మ్యాంగో చట్నీ. సో ఇవన్నీ బట్టలు, అన్ని వెస్టర్న్ వేర్ అన్ని మీషో నుంచి తెప్పించుకున్నా. అంతేనా? ఇక అన్ని బట్టలే. ఇక పూస క్యారబిల్లలు కూడా అలానే పెట్టినట్టున్నది. ఇదేంటి, ఇదేదో ఫేస్ క్రీమ్, ఇది పర్పుల్ లో ఉన్నాయి ఈ ప్రోడక్ట్స్. ఈ హెయిర్ కలర్ అయినా, ఈ ఫెమ్, ఇవి, ఇది అండ్ హెయిర్ సిరమ్ ఒకటి ఉండే, రోజ్మెరీ. ఇక్కడ మస్తు జుట్టు ఊడుతుందని రోజ్మెరీది వాటర్ ఉంటది కదా, హెయిర్ స్ప్రే, అది కూడా ఆర్డర్ చేసినా కానీ వీళ్ళు యాక్సెప్ట్ చేయలే, అది అక్కడనే ఆగిపోయింది. సో ఇది నా ప్రాబ్లం ఏంటంటే ఈ క్రీమ్స్ ఇవి యాక్సెప్ట్ చేసినట్టు ఉట్టి వాటరే కదా, వాటర్ ఎందుకు యాక్సెప్ట్ చేయలేదో నాకు తెలియదు, కానీ అవి తీసుకోలే. ఇదొకటి. ఇవన్నీ బట్టలు.
డ్రగ్స్ తెస్తారు నువ్వు మంచిగా తెచ్చుకుంటావు. చాలా మంది డ్రగ్స్ తెచ్చుకుంటారు.
వాటర్ లో డ్రగ్స్ కలుపుతారా,
షాంపూలలో కూడా.
అందుకని యాక్సెప్ట్ చేయలేదు కావచ్చు. అన్ని నాకు అసలు కావాల్సిందే జుట్టు ఊడుతుందని, అదే దానికోసమని ఇవన్నీ ఆర్డర్ చేసిన, మినిమం ఆర్డర్ పెట్టాలని. ఇవన్నీ వచ్చినాయి కానీ అది రాలే. ఇక ఇక్కడనే కొనుక్కోవాలి. ఇక్కడ రోజ్మెరీ వాటర్ అయినా రోజ్మెరీ సిరమ్ అయినా $19, $20 ఇక ప్రోడక్ట్ ని బట్టి ఉన్నాయి. ఇక ఇవన్నీ బట్టలండి. యాక్చువల్ గా నేను మీకు లాస్ట్ వీడియో టార్గెట్ నేను ఒక వీడియో పెట్టినా కదా, దాంట్లో మీకు చూపించిన ఈ బట్టలది ఎంత ఒకటి ఒక టీ షర్టే $30, $20 ఉన్నాయి. దానికి అదే కాస్ట్ కి నాకు ఇవన్నీ వచ్చేసినాయి. సో ఇవన్నీ నేను మీషోలో కొన్నాయే, అన్ని నైట్ ప్యాంట్స్, టీ షర్ట్స్ అవన్నీ. ఇది నేను మీకు ఇండివిజువల్ గా చూపించాలంటే కష్టం, దీనికి నేను మీషో హాల్ ఒకటి చేస్తా, దాంట్లో చూపిస్తా. అంతేనా, ఇంకేమైనా ఉన్నాయా అని చూస్తాను. మీషోలో చాలా మట్టుకు నేను బట్టలు కొంటా, అవన్నీ నాకు క్వాలిటీ దగ్గర నేను ఏం అంత పిచ్చిగా ఏం ఉండవు, మంచిగా అనిపిస్తాయి. So night pants, T shirts, normal గా వెస్టర్న్ వేర్ అవన్నీ కొన్నా. సో అవన్నీ ఇవి, దీనికి నేను సపరేట్ గా వ్లాగ్ చేస్తా. సో that's it, నాకు వచ్చిన ప్రోడక్ట్స్ ఇవి. సో బేసిక్ కి ప్రస్తుతానికి కావాల్సినవి తెప్పించుకున్నా. యాక్చువల్ గా ఒకటి బౌల్ రావాలి, అది రాలే. సో దీంట్లోనైతే రాలే, that's okay, పక్కన పెట్టేస్తే. సో అంతే, నాకు వచ్చిన ప్రోడక్ట్స్ ఇవే. సో ఫ్యూచర్ లో ఇంకా మంచి మంచి అన్ని తెప్పించుకుంటా, అప్పుడు పెద్ద పెద్దవి వస్తా ఉంటాయి, మళ్ళీ మళ్ళీ వీడియోస్ చేస్తూ ఉంటా. So I'm ending this vlog here. And మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe.